ఒక బాటసారి ప్రయాణమైపోతూ దారిలో ఒక మైదానాన్ని చేరుకున్నాడు. అతను ఎండలో నడిచినందుకు అలసి ముచ్చెమటలు పట్టగా కాసేపు విశ్రమించాలని ఒక చెట్టు నీడన కూర్చున్నాడు. కొంచెంసేపయ్యాక అక్కడ నిద్రపోవడానికి తనకొక పాన్పు లభిస్తే ఎంత సుఖంగా ఉంటుందో అని ఊహించసాగాడు. అతను కూర్చున్నది కల్పవృక్షం నీడలో. అతని ఊహలో కోరిక మొదలవగానే అతని పక్కన ఒక చక్కని పాన్పు అమర్చబడింది. దాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయి దాని మీద పడుకున్నాడు. ఆ తరువాత ఒక సుందరాంగి వచ్చి సుతిమెత్తగా తన పాదాలను ఒత్తితే ఎంత హాయిగా ఉంటుందో కదా అనుకున్నాడు. ఈ తలుపు కలుగగానే నిజంగానే ఒక సుందరాంగి వచ్చి తన పాదాలను ఒత్తుతుండడం కనుగొని బాటసారి పరమానంద భరితుడయ్యాడు. ఆ తరువాత అతడికి విపరీతమైన ఆకలి వేసింది. అప్పుడు అతడిలా ఊహించాడు, నేను కోరినదంతా సంతృప్తమైంది, నాకిక ఏదైనా ఆహారం లభించకపోతుందా? మరుక్షణంలోనే అతని ముందు రకరకాల రుచికరమైన పదార్థాలు, పిండి వంటలు వడ్డించబడ్డాయి. సంతోషంతో వెంటనే వాటిని ఆరగించసాగాడు. తృప్తిగా తిన్న తరువాత పరుపు మీద పడుకుని ఆ రోజు జరిగిన సంఘటనలన్నీ నెమరువేసుకోసాగాడు. అలా చేస్తూ చటుక్కున, ఇప్పుడు హఠాత్తుగా నన్ను ఒక పులి వచ్చి గుటుక్కుమని మింగితే అని ఊహించాడు. మరుక్షణంలోనే గాండ్రుమంటూ ఒక పెద్ద పులి అతడి మీదికి ఉరికి మెడను పంజాతో కొట్టి రక్తం తాగి చంపివేసింది. ఆ బాటసారి ప్రాణాలు కోల్పోయాడు. సామాన్యంగా లోకుల గతి ఇలాగే పరిణమిస్తూ ఉంటుంది. కీర్తి గౌరవాలను వాంఛించి భగవంతుణ్ణి ప్రార్థించే పక్షంలో మీ కోరికలు కొంతమేరకు తప్పక సిద్ధిస్తాయి. కానీ వాటి వెనుకే పెద్ద పులి దాగి ఉందని జ్ఞాపకం ఉంచుకోండి. రోగం, శోకం, ధననష్టం, మానహాని మొదలైన ఈ పెద్ద పులులు సజీవమైన పులుల కంటే వెయ్యి రెట్లు భయంకరాలు.